Welcome to S25 news. నేను మీ జర్నలిస్ట్ పవన్ని. ఈరోజు మన ముందున్నది స్టూడెంట్ లీడర్ అబ్దుల్ కుద్దూస్ మన ముందున్నారు. చెప్పండి అబ్దుల్ కుద్దూస్ గారు, ఈ ఎలక్షన్స్లో స్టూడెంట్స్కి ఏ విధంగా సూచనలు ఇస్తారు?
వాస్తవానికి మన దేశంలో విద్యార్థులు మరియు యువకులు అనేది స్ట్రాంగ్ పిల్లర్స్ లాగా. సో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో 75% మంది మొదటిసారి ఓటు వేస్తున్నారు. కాబట్టి మీరు ఆవేశంతో కాకుండా ఆలోచనతో ఓటు వేయండి. మీ ప్రాంతాలను వదిలిపెట్టేసి విద్య కోసం సిటీస్కి వెళ్ళి చదువుతున్నారు. దానికి అర్థం మీ ప్రాంతంలో విద్య లేదు అని. మీకు అవకాశం వచ్చింది, ఓటు వేసి మీ ప్రాంతంలో కూడా విద్యను మెరుగుపరుచుకోవడానికి, వివిధ రంగాల్లో మెరుగుపరచుకోవడానికి. కాబట్టి విద్యార్థులారా, 13 తారీఖున మీ యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించి సరైన నాయకుని ఎంచుకొని ఓటు వేయండి. అదేవిధంగా మీ ఇంటి పక్కన వికలాంగులు, ముసలి వాళ్ళు కూడా ఉంటారు. వారు పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటు వేయలేరు. కాబట్టి మీ బైక్స్, ఆటో లేదా కార్లలో వారికి తీసుకొని వెళ్ళి వారి ఓటుని కూడా వినియోగించేటట్టు చేసి మన ఓటింగ్ శాతంని మరింత పెంచుదాం.
కేంద్రంలో మళ్ళీ బీజేపీ వస్తే నెక్స్ట్ టైం ఎలక్షన్స్ ఉండవు అని ప్రచారం జరుగుతుంది. దీని గురించి మీరు ఏమంటారు?
1951-52 నాటి నుంచి ప్రజాస్వామ్యంలో ప్రజలే నిర్ణయం తీసుకోవాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అతని వాదనలు అప్పటి నాయకులకు చెప్తే వారు దాన్ని ఏకీభవించి ఓటు అనే ఒక గొప్ప సంస్కృతి మన భారతదేశంలో తేవడం జరిగింది. మొదటిసారి 10 కోట్ల ఓట్లతో బ్రహ్మాండంగా మన భారతదేశంలో చరిత్ర సృష్టించింది. అలాంటి ఒక నిర్ణయం ప్రజాస్వామ్యంలో ప్రజల నిర్ణయం తప్పకుండా ఉండాలి. మీరు అన్నట్టు బీజేపీ పార్టీ అలాంటి ఆలోచనలతో వస్తే దాన్ని మనం వ్యతిరేకిస్తూ అలాంటి గొప్ప సంస్కృతిని కాపాడే నాయకున్నే గుర్తించి మనము ఓటు వేయాలని నేను ప్రతి ఒక్క ప్రజలకి, విద్యార్థులకు, యువకులకు నేను తెలియజేస్తున్నాను.
ఓటు యొక్క ఇంపార్టెన్స్ ప్రజలకి మీరు ఏ విధంగా చెప్తారు?
ఓటు అనేది మన దేశం, మన రాజ్యాంగం మనకిచ్చిన బ్రహ్మాస్త్రం. ఒక్క ఓటు చాలు అభ్యర్థుల తలరాత మార్చడానికి. ఒక్క ఓటు చాలు దుమ్ము కట్టుకుపోయిన రోడ్లు మళ్ళీ కలకలలాడడానికి. ఒక్క ఓటు చాలు బాలింతల మరణాన్ని ఆపడానికి. ఒక్క ఓటు చాలు మన చెల్లి, మన తల్లి, మన అక్క, మన భార్య భయం లేకుండా తమ పనులు తాము చేసుకోవడానికి. ప్రతి తెలుగు ఓటర్లు గుర్తుంచుకోవాల్సింది ఒకటే, నీ ఓటు అవినీతి అనే దేగకు కావాలి సరిపడు కాటు. నీ ఓటుతో మొదలవుతుంది మీ బిడ్డల మొదటి మెట్టు. నీ ఓటే నీ దమ్ము, ప్రగతినే నమ్ము. రాజ్యాంగం మనకిచ్చిన అస్త్రాన్ని సాధించి ప్రజల కోసం ప్రభుత్వాలు ఉన్నాయి కానీ ప్రభుత్వాల కోసం ప్రజలు లేరు అని ఎలుగెత్తి చాటు. వెళ్ళి ఓటు వేసి మన దేశ సార్వభౌమాధికారాన్ని కాపాడుకోండి. జై హింద్.